Hello family, welcome back to my channel. ఈరోజు మీకు మంచి వెజిటబుల్ ఆమ్లెట్ని నేను వేసి చూపిస్తున్నానండి. ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో వారు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్గా కానీ ఆప్షన్గా పెట్టుకోవచ్చండి. ఇంకా టమ్మీ ఫుల్గా ఉంటుందండి. అసలు మళ్ళీ ఒక రోజంతా కూడా ఆకలి వేయకుండా ఉంటుందన్నమాట ఈ ఆమ్లెట్ తినేటట్టయితే. అన్ని హెల్దీ ఆప్షన్స్ చెప్తున్నా నేను. చాలామంది మన ఛానల్లో కంప్లైంట్ చేస్తున్నారు ఏంటంటే మీరు అన్నీ కాస్ట్లీవి చూపిస్తున్నారండి అని అంటున్నారనమాట. ఈరోజు నేను చూపించే ప్రతి ఇంగ్రీడియంట్ తోటి నేను లోకల్ ఆప్షన్స్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలో నేను చెప్తానండి. ఎగ్స్ అనేది మీ హెల్త్ ఇదిని బట్టి, మీరు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందా ఉంటే కనుక ఎగ్ ఎల్లోస్ తీసేసి ఓన్లీ ఎగ్ వైట్స్ ఒక 2-3 వరకు తీసుకోవచ్చండి. అదే పిల్లలైతే కనుక 2 హోల్ ఎగ్స్ వేయచ్చు. అదే యంగ్ ఏజ్లో ఉన్నవారైతే కనుక 2 ఎగ్స్ని హోల్ ఎగ్స్ని తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బ్రకోలీ చూపిస్తున్నానండి. ఈ బ్రకోలీ ప్లేస్లో కాలీఫ్లవర్ని కూడా వాడచ్చు. కాలీఫ్లవర్ వాడే ముందు మీరు కంప్లీట్గా ఉప్పు నీళ్ళలో వేసి ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత బాగా తరోగా కడిగి ఫైన్గా చాప్ చేసి పెట్టుకోండి కాలీఫ్లవర్ని. ఇది ఒక ఆప్షన్ అండి. ఎందుకంటే బ్రకోలీ లాంటివి ఇవన్నీ మనకి ఊర్లల్లో దొరకవు కదా. మన ఛానల్ని ప్రతి ఊరు నుంచి ప్రతి కార్నర్ నుంచి కూడా చూస్తున్నారు కాబట్టి అన్ని ఆప్షన్స్ ఇస్తున్నా. ఇది లెట్యూస్ అండి. ఈ లెట్యూస్ బదులు మీరు సన్న చక్కటి చిన్న చిన్న ఆకులతో ఉన్న లేత పాలకూరను కూడా తీసుకోవచ్చండి. పాలకూరని ఫైన్గా చాప్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మష్రూమ్స్ అన్ని ఊర్లల్లో కూడా దొరుకుతున్నాయి. మీరు ఒక బాక్స్ కొనుక్కున్నారంటే ఒక 4 రోజుల వరకు వస్తుందండి. రోజు మనం ఒక ఆమ్లెట్లు అయితే ఒక 3-4 మష్రూమ్స్ వరకు వేసుకోవచ్చు. మనకి మంచి ఎముకల పుష్టికి కానివ్వండి, పిల్లలు హెల్దీగా గ్రో అవటానికి కానివ్వండి, ఓన్లీ ఒకటే సోర్స్ ఉండే డి వైటమిన్ దొరికేది మనకి ఈ మష్రూమ్స్లో మాత్రమే దొరుకుతుందండి. మష్రూమ్స్ని తినడం వల్ల మంచి ప్రోటీన్ కూడా వస్తుంది. అట్లాగే నేను వాడేది ఇప్పుడు సోయా టోఫు. ఈ సోయా టోఫు ప్లేస్లో మీరు పన్నీర్ కూడా వాడుకోవచ్చండి. మీరు గ్రేట్ చేసి వాడుకోవచ్చు, ముక్కలుగా కోసి వాడుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చండి ఆమ్లెట్లో. కాకపోతే ముక్కలు కోసేటట్టు అయితే మాత్రం చాలా చిన్న ముక్కలుగా కోసుకోండి. మనం ఉల్లిపాయ ముక్కల సైజులో కోసుకోవాలన్నమాట. నేను వాడేదైతే సోయా టోఫు వాడుతున్నాను. మనకి ఇదేంటంటే మంచి కాల్షియం అండ్ మంచి ప్రోటీన్ రిచ్ అనమాట. అట్లాగే పన్నీర్ కూడా మంచి మనకి సోయా టోఫు లాగానే మంచి ప్రోటీన్ రిచ్ అండి. అట్లాగే టమాటోస్ మంచి యాంటీ ఆక్సిడెంట్స్, మన స్కిన్ మంచి గ్లో ఉంటుందండి. చక్కగా ఒక లోకల్ టమాటోని వేసుకోండి. సలాడ్ టమాటో మాత్రం వేసుకోవద్దు. ఒక చిన్న టమాటో అయితే సరిపోతుందండి. ఒక ఆమ్లెట్కి నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. మంచి సన్నగా కోసి పెట్టుకోండి టమాటో ముక్కలు కూడా. టమాటో మాత్రం మస్ట్ అండి. టమాటో టేస్ట్ చాలా బాగుంటుందండి ఆమ్లెట్లోను. అట్లాగే ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఎక్కువ పెద్దది అక్కర్లేదు. లేదా ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సగం ఉల్లిపాయ ముక్కల వరకు తీసుకోండి. సన్నగా కూర ముక్కల్లాగా కోసుకోండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి, నేనైతే ఒక ఆమ్లెట్కి 2 పచ్చిమిర్చి వేస్తాను. అదే పిల్లలు తినేటట్లయితే కనుక ఒక పచ్చిమిర్చి వేయండి, సరిపోతుంది.
మనం ఉప్మాలోకి కోస్తాం చూడండి, సన్న తరుగులాగా అలా కోసుకోండి. ఇప్పుడు చూడండి, నేను చీజ్ కూడా చూపిస్తున్నాను ఇక్కడ. చీజ్ ఏంటంటే పన్నీర్ వేసుకోలేనప్పుడు మీరు చీజ్ని కూడా వాడచ్చండి. చీజ్ వాడేటట్లయితే పిల్లలకి చాలా బాగుంటుందన్నమాట ఆ taste, just like pizza taste లాగా వస్తుందండి. అప్పుడు మీరు పిజ్జా టేస్ట్గా ఇచ్చేటట్లయితే కనుక మీరు పిజ్జా సీజనింగ్ అని చెప్పి దొరుకుతుందండి మనకి, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మల్టీ స్పైసెస్ అన్నీ కలిపి మన ఆకులు లాంటివన్నీ కలిపి ఒక బాటిల్లో ఉంటాయన్నమాట. పిజ్జా మీద జల్లుతారు చూడండి, అటువంటివన్నీ చీజ్ వేసేటట్లయితే కనుక ఆ పిజ్జా సీజనింగ్ని కూడా మీరు జల్లితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నింటినీ నేను ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా, సన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేను ప్రతి వెజిటబుల్ని కూడా సన్నగా కట్ చేసుకోండి. నేను ఒక్కొక్కసారి 2 హోల్ ఎగ్స్ వేసుకుంటా, ఒక్కొక్కసారి ఒక హోల్ ఎగ్ వేస్తా, 2 వైట్స్ వేస్తాను. అట్లా నాకు ఆ రోజు నుండే ఆప్షన్ బట్టి నేను చూసుకుంటూ ఉంటానండి. ఇప్పుడు నేను వాడే నూనె కొబ్బరి నూనె వాడుతున్నానండి. గత 10-12 సంవత్సరాల నుంచి నేను పూర్తిగా కుకింగ్కి ఓన్లీ కోకోనట్ ఆయిల్ మాత్రమే వాడతానండి. ఇప్పుడు చూడండి, 3 ఎగ్స్ తీసుకున్నా నేను. 3 ఎగ్స్కి కూడా నేను ఎల్లోస్ తీయలేదు, ఎందుకంటే ఇద్దరం షేర్ చేసుకుంటున్నామండి ఇది ఈ ఆమ్లెట్ని. అందుకని నేను 3 హోల్ ఎగ్స్ వేసేసాను అనమాట. ఓన్లీ సాల్ట్ వేసి చక్కగా స్పూన్ తోటి షేక్ చేశాను నేను. ఎగ్ని బీట్ చేశాను. ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఆయిల్ కూడా ఎక్కువ అక్కర్లేదండి, జస్ట్ ఒక చిన్న టీ స్పూన్తో సరిపోతుందండి. టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ తోటి ఆయిల్ అండి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కానీ గీ కూడా వాడుకోవచ్చండి. అన్నీ కూడా గుడ్ ఫ్యాట్ అండి. కొబ్బరి నూనె అండ్ గీ, బటర్ 3 కూడా గుడ్ ఫ్యాట్ అండి మనకి. ఒక 5 గ్రాములు అయితే సరిపోతుందండి మనకి. ఒక పూటకు సరిపడా ఫ్యాట్ మనకు వచ్చేస్తుంది అనమాట ఈ ఆమ్లెట్ ద్వారా. నేను ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, టమాటో ఫైన్గా చాప్ చేసి వేసాను. ఇప్పుడు మష్రూమ్ కట్స్ వేస్తున్నానండి. మీకు ఆప్షన్స్ చెప్పాను గుర్తున్నాయి కదా. లెట్యూస్ ప్లేస్లో పాలకూర వేసుకోండి, బ్రకోలీ ప్లేస్లో కాలీఫ్లవర్ వేసుకోండి. ఇది టోఫు అండి. టోఫు ప్లేస్లో మీరు చీజ్ కానీ పన్నీర్ కానీ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చండి. ఒక ఫుల్ మీల్ అండి. ఎంత ఫాస్ట్గా వెయిట్ తగ్గుతారంటే మీరు ఇంచుమించుగా నెలకి మీరు 1 కేజీన్నర 2 కేజీల వరకు వెయిట్ తగ్గుతారండి, ఇది ఒక మీల్గా పెట్టుకున్నారంటే. ఇప్పుడు బ్రకోలీ ఫైన్గా చాప్ చేసి వేస్తున్నానండి. ఇప్పుడు లెట్యూస్ వేస్తున్నాను. గ్రీన్స్ ఎప్పుడు మీ భోజనంలో 200 గ్రాములు ఉండేటట్టు చూసుకోండి.
ఇది మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్గా అంటే ఒక 10, 10:30కి అట్లా బ్రేక్ఫాస్ట్గా తిన్నానంటే ఇంకా నాకు ఈవినింగ్ 6 వరకు ఆకలేదండి. 6 o'clockకి చికెన్ కానివ్వండి, ఫిష్ కానివ్వండి, ఏదైనా ఒక ప్రోటీన్ సోర్స్ పెట్టుకుని మంచిగా ఒక బెండకాయ వేపుడు కానీ అట్లా పెట్టుకుని నేను చక్కగా 2 కూరలతోటి కొంచెం కినోవా తింటానండి. అంతేనండి, నా డైలీ మీల్ అలా ఉంటుందన్నమాట. నేను ఫోల్డ్ చేస్తున్నా, మీరు ఫోల్డ్ చేయక్కర్లేదండి. ఆ కూరలన్నీ చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది అండి, అన్నీను సాఫ్ట్గా అయిపోతాయి అనమాట. మీరు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టి అట్లాగే ఉంచేసేయండి ఆమ్లెట్ని. ఆమ్లెట్ మాడిపోకుండా ఉండటం మోస్ట్ ఇంపార్టెంట్ అండి అక్కడ. కాబట్టి అట్లా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి చిన్న స్టవ్ మీద వదిలేస్తే చక్కగా మగ్గుతాయండి. ఒక 2 మినిట్స్ చాలండి, అంతే. ఆ 2 మినిట్స్లో అయిపోతాయి, మగ్గుతాయి. సెమీగా ఉండాలండి, సాఫ్ట్గా మగ్గిపోయేటట్టుగా ఉండకూడదు అనమాట. తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉండాలి, అట్లాగనే సాఫ్ట్గా కుక్ అయినట్టుగా కూడా ఉండాలండి. వెజిటబుల్స్ అన్నీను చక్కగా కుక్ అవుతాయండి. నేను ఫోల్డ్ చేసాను, మీరు ఫోల్డ్ చేయక్కర్లేదు. ప్లేట్లోకి అట్లా మీరు జస్ట్ అట్లా జార విడిచేస్తే సరిపోతుందండి ఆమ్లెట్గానే. అట్లాగే తినేసేయచ్చు ఓపెన్గానే. మీరు ఫోల్డ్ చేయటం కొంచెం కష్టం అండి ఈ ఆమ్లెట్ అయితేను. చూసారు కదా, ఎంతో మంచి హెల్దీగా ఉండే అన్ని బ్యాలెన్స్డ్గా ఉండే వెజిటబుల్ ఆమ్లెట్ని చూపించాను నేను. ఎటువంటి మసాలాలు లేకుండా చూపించాను. అసలు ఇందులో ఒక ధనియాల పొడి కానీ ఒక మసాలా కానీ ఏమీ వేయక్కర్లేదండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. నా మాట నమ్మి కనుక మీరు ఇటువంటి ఆమ్లెట్ వేసుకుంటే మీరు జస్ట్ లైక్ 5 స్టార్ హోటల్స్లో ఆమ్లెట్ ఎట్లా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. మీరు ఇట్లా ప్రతిరోజు ఆరోగ్యంగా తింటా, మీరు వెయిట్ తగ్గుతా, మంచి ఎక్సర్సైజ్ చేసి 3 లీటర్ల వాటర్ తాగుతా ఎంతో హెల్తీగా ఉంటారని చెప్పి మంచి హెల్దీ ఆయిల్స్ వాడండి, షుగర్స్ని వదిలేసేయండి. రాబోయే వీడియోల్లో ఇంకా మంచి వీడియోలు చూపిస్తానండి నేను. ఛానల్ని చూస్తూనే ఉండండి. మనం ఇప్పుడు యూరోప్ ఒక ట్రిప్ వెళ్ళొచ్చామన్నమాట. ఆ వీడియోస్ని అన్నీ నేను త్వరలో పోస్ట్ చేస్తాను. ఒక 4-5 వీడియోస్ వస్తాయి. Thanks for watching. ధన్యవాదాలు.